చాలా సంవత్సరాల క్రితం వరకు నేను ఎలా అనుకునేవాడిని అంటే, నాలెడ్జ్ ఎంత సంపాదిస్తే ట్రాన్స్ఫార్మ్ అవుతాం, గ్రో అవుతాం, ఇవన్నీ ఒక స్టేజ్లో ప్రతి వ్యక్తికి అనిపించేవే. అలాంటి అవగాహనలో నుంచి మనం ఆపరేట్ అవుతున్నప్పుడు ఎన్ని పుస్తకాలు చదివాము, దాన్ని ఇంటలెక్చువల్గా మనం ఎంత గుర్తుపెట్టుకున్నాము, 10 మందితో వాటి గురించి ఎలా మాట్లాడగలుగుతున్నాము, అంతవరకు ఈగో సాటిస్ఫాక్షన్ వస్తుందేమో కానీ ట్రాన్స్ఫర్మేషన్ రాదండి. Transformation inside-out process. ఆ నాలెడ్జ్ అనేది మీలోకి అసిమిలేట్ అయ్యి మీ ఐడెంటిటీగా మారి, అసలు ఈ ఐడెంటిటీని నేను ఎలా క్రియేట్ చేసుకున్నాను, నా ఫ్యూచర్ని మార్చుకోవడానికి నా ఐడెంటిటీని నేను ఎలా రీమేక్ చేసుకోవాలి, రీక్రియేట్ చేయాలి, ఇవన్నీ చేయాలంటే నేను ప్రస్తుతానికి ఎలాంటి ఐడెంటిటీ నుంచి ఆపరేట్ అవుతున్నాను, ఎందుకు అలాగ ఆపరేట్ అవుతున్నాను, ఇలాంటి బిలీఫ్ సిస్టమ్స్ అన్నీ నాలోకి ఎట్లా వచ్చినాయి, ఇప్పుడు నేను ఒక సరికొత్త ఐడెంటిటీతో నేను ఒక సరికొత్త ఫ్యూచర్ని సృష్టించాలి అని అంటే నేను ఎలాంటి ప్రాసెస్ త్రూగా వెళ్ళాలి, ఇంత అవగాహనలో నుంచి వచ్చేటటువంటి ఆ మెచ్యూరిటీయే ట్రాన్స్ఫర్మేషన్ అండి. ఇంకొక విషయం చేసేవాడిని, తప్పుగా చేసేవాడిని ఏంటి అని అంటే, చాలా అద్భుతమైనటువంటి ఎక్స్పీరియన్స్ని ఎవరో నాకు నా కోచెస్ నాకు కోచ్ చేసినప్పుడు కొన్ని సెషన్స్ వరకు నేను ఇనీషియల్గా అబ్బా ఇది అద్భుతంగా ఉంది ఇన్ఫర్మేషన్ని, నాకు దీంట్లో నుంచి చాలా రియలైజేషన్ వచ్చింది, ఇది ఇమీడియట్గా నేను నా ఫ్రెండ్స్కి షేర్ చేయాలని నేను వాటిని ఇమీడియట్గా నాకు నచ్చిన వాళ్ళతో, ఇతర కోచెస్తో షేర్ చేసుకోవడం మొదలు పెడితే, కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ కొన్ని నెలల తర్వాత అర్థమైంది ఏంటంటే, నాలో వచ్చినటువంటి అవగాహన ట్రాన్స్ఫర్మేషన్ వాళ్ళకి రాలేదు. ఎందుకంటే నేను వాళ్ళకి పాస్ చేసింది ట్రాన్స్ఫర్మేటివ్ ఎక్స్పీరియన్స్ని కాదు, నేను వాళ్ళకి పాస్ చేసింది ఇన్ఫర్మేషన్. పైగా నేను వినేటప్పుడు ఇది నేను ఎవరితో షేర్ చేసుకోవాలి, ఇది అద్భుతమైన ఇన్ఫర్మేషన్, నేను షేర్ చేసుకోవడం వల్ల నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను, థ్రిల్గా ఫీల్ అవుతాను అనేటటువంటి మైండ్ సెట్లో నుంచి వినటం వల్ల నేను కూడా ఆ ఎక్స్పీరియన్స్కి దూరం అయ్యాను. 100% ఆ ట్రాన్స్ఫర్మేటివ్ coaching సెషన్ని నేను ఎక్స్పీరియన్స్ చేయలేకపోయాను. పైగా దాన్ని తీసుకెళ్ళి అపాత్రదానం చేశాను. ఇలా నేను షేర్ చేసుకున్న వాళ్ళు బాగుపడతారు అని ఆ క్షణానికి అనుకున్నా సరే, వాళ్ళు రోజు విని, అబ్బా చాలా బాగా అద్భుతంగా ఉంది ranjan, మీ కోచ్ చాలా బాగా చెప్పారు, ఈరోజు ఏమైనా చెప్పారా, ఈరోజు ఏమైనా చెప్పారా అని ప్రతిరోజు ఎక్సైటెడ్గా నాతో మాట్లాడుతూ ఉంటే, ఇది ఎక్సైట్మెంట్లో నేను ఫస్ట్ సెషన్, కొన్ని సెషన్స్ నేను అది నేను ట్రాన్స్ఫర్ చేసేసరికి, ఇన్ఫర్మేషన్ని ట్రాన్స్ఫర్ చేసేసరికి కొన్ని నెలల తర్వాత ఈ వింటున్న వ్యక్తి అన్న మాట ఏమిటంటే, ఇవన్నీ నాకు ఎప్పుడో తెలుసు, అయినా మనం చాలా అలాంటి మహానుభావుల్ని మనం చాలా గొప్పగా చూస్తాం, అంత అవసరం లేదు, నాకు ఇవన్నీ ఎప్పుడో తెలుసు అని ఒక రకమైనటువంటి తన సైకలాజికల్ ట్రాప్లో నుంచి, ఆ ఇంప్రెషన్లో నుంచి మాట్లాడటం మొదలుపెట్టేసరికి, ఎందుకు ఈ వ్యక్తి ఇలా మాట్లాడుతున్నాడు, సడన్గా ఈగో ఎక్కడి నుంచి వచ్చేసింది అని అనుకుంటే, అప్పుడు నాకు అర్థమైంది, ఈ వ్యక్తి ఆ coaching కోసం తన కమిట్మెంట్ని ఇన్వెస్ట్ చేయలేదు, ఈ వ్యక్తి అలాంటి ఎక్స్పీరియన్స్ని కోరుకోలేదు. నేను మాత్రమే నా ఎక్సైట్మెంట్లో నాకు జరిగినటువంటి అద్భుతమైన ఎక్స్పీరియన్స్ని, కాన్వర్జేషన్స్ని అపాత్ర దానం చేస్తున్నట్టుగా ఈ వ్యక్తికి రోజు షేర్ చేయడం మొదలుపెట్టేసరికి ఈ వ్యక్తికి నేను ఏదైతే ఇస్తున్నానో దాని విలువ తెలియలేదు. కానీ నేను చెప్పినటువంటి మాటల్ని మాత్రం అతను అక్కడ ఇక్కడ వాడటం మొదలుపెట్టేసి వాటిని అతని మాటలుగా మాట్లాడటం అంటూ మొదలుపెట్టాడు. ఈ రోజుకి కూడా నాకు అర్థమవుతుంది ఏమిటంటే, దాని ట్రాన్స్ఫర్మేటివ్ ఎక్స్పీరియన్స్ ఆ వ్యక్తికి రాలేదు అండ్ రాదు కూడా, ఎందుకంటే అతను ఎప్పుడూ కోరుకోలేదు, కేవలం ఆ వర్డ్స్ని మాత్రమే తీసుకెళ్ళాడు. సో ఇది ఇంటెలెక్చువల్ అండర్స్టాండింగ్ కూడా అనరు, దీన్ని స్టీలింగ్ అంటారు, దొంగతనం చేయడం. కానీ అతను మాత్రమే దొంగ అంటే కాదు, నేను కూడా దొంగనే. ఎందుకు? నేను వింటున్నప్పుడు నేను కదా ఎక్స్పీరియన్స్ ముందు చేస్తే అందులో నుంచి వచ్చినటువంటి మార్పు వల్ల ప్రభావం చెంది ఇంకెవరైనా మారాలి తప్ప, నేను నేర్చుకున్న దాన్ని యాజ్ it ఈస్గా చెప్పటం వల్ల ఎవరు మారరు. సో ఇన్ఫ్లుయెన్స్ అనేది తెలుసుకున్నటువంటి ఇన్ఫర్మేషన్లో నుంచి నాలెడ్జ్ని తీసుకొని ఆ నాలెడ్జ్ని ఎక్స్పీరియన్స్గా ఎక్స్పెరిమెంట్ చేస్తూ అందులో నుంచి వచ్చినటువంటి విజ్డమ్ని ఎప్పుడైతే మీ బాడీ, మీ మైండ్, మీ సోల్ అసిమిలేట్ చేసుకుంటాదో, అది మీరుగా మారుతుందో, అప్పుడు మీతో టచ్లోకి వచ్చేవాళ్ళు ఆ ప్రభావంతో వాళ్ళకి ఇంపాక్ట్ జరిగి వాళ్ళ ఎక్స్పీరియన్స్ మారి, వాళ్ళ అండర్స్టాండింగ్ మారి, వాళ్ళ లైఫ్లో షిఫ్ట్ వస్తే అది ఒక ట్రాన్స్ఫర్మేటివ్, న్యాచురల్లీ ట్రాన్స్ఫర్మేటివ్ ఎక్స్పీరియన్స్ అవుతుంది. అంతవరకు కూడా మీరు చెప్పేదో, మీరు పంచుకునేదో అది కేవలం ఇన్ఫర్మేషన్ మాత్రమే. So please understand, information can never change people, only transformation can. Thank you. Think on it and let me know. Love you. Bye-bye.